అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పన్నెండవ శ్లోకము. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపా నచైవ న భవిష్యామా సర్వే వయమతః పరం. పన్నెండు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపా నచైవ న భవిష్యామా సర్వే వయమతః పరం. కృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు. ఓ అర్జున, నేను కానీ నువ్వు కానీ ఈ రాజులు కానీ సైనికులు కానీ నువ్వంటున్నావే, నా తాతలు, తండ్రులు, సోదరులు, కుమారులు, మనుమలు, మేనమామలు అని వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు లేకుండా ఉండని కాలము లేదు, భవిష్యత్తు కాలంలో ఉండబోరు అనే మాట కూడా లేదు. అంటే మనమందరము గతంలో ఉన్నాము, ఇప్పుడు ఉంటున్నాము, భవిష్యత్తులో కూడా ఉంటాము. కాబట్టి ఈరోజు ఉన్నాము, రేపు ఉండము అన్న ప్రసక్తి లేదు. ఇది కృష్ణుడి మొట్టమొదటి పాఠము. ఈ ఒక్క పాఠం చక్కగా అర్థం చేసుకుంటే గీత అంతా అర్థమైనట్టే. గీత పూర్తిగా ఇదే సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. ఈ శ్లోకంలో ఒక పదం వాడారు వ్యాసులు వారు, వయం సర్వం అంటే మనం అందరం. అంటే కృష్ణుడు కూడా మనలాంటి వాడే, కాకపోతే ఆయనకి ఆత్మజ్ఞానం ఉంది, మనకు లేదు. ఇక్కడ మనం అందరము అంటే కృష్ణుని శరీరము, నా శరీరము, నీ శరీరము అని కాదు. శరీరంలో ఉండే ఆత్మస్వరూపము అది ఒకటే. శరీరాలు వేరు, అందరిలో ఉన్న ఆత్మ ఒకటే. ఒకే ముద్దగా ఉన్న బంగారంలో నుండి ఎన్నో ఆభరణాలు తయారవుతాయి. మళ్ళా ఆ ఆభరణాలు అన్నీ కరిగిస్తే వాటిలోని మకిల పోయి స్వచ్ఛమైన బంగారం ముద్ద అవుతుంది. పరమాత్మ అన్ని జీవరాశులలో ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ ఆత్మ ప్రాపంచిక విషయములలో తగులుకొని జీవాత్మగా మారుతుంది. వాసనలు మూటగట్టుకుంటుంది. జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటుంది. ఆ వాసనలు పోగానే, అంటే బంగారంలో ఉన్న మకిల పోగానే స్వచ్ఛమైన బంగారంగా మారి ముద్ద అవుతుంది. బంగారము అగ్నిలో వేస్తే శుద్ధి అవుతుంది. జీవాత్మ ఆత్మజ్ఞానము అనే అగ్నిలో కాలిస్తే పరిశుద్ధి అవుతుంది, పరిశుద్ధమైన ఆత్మ అవుతుంది జీవాత్మ.
పరమాత్మలో లీనమైపోతుంది. కాబట్టి బంగారము ఎల్లప్పుడూ ఉంటుంది, ఆభరణాలే మారుతూ ఉంటాయి. మట్టి ఒకటే, రకరకాల కుండలు తయారవుతాయి. అలాగే పరమాత్మ ఒక్కడే, శరీరాలు మారుతూ ఉంటాయి. ఒకటి, ఆత్మ నిత్యము. రెండు, ఆత్మ అందరిలో ఉంది. మూడు, ఆత్మకు నాశనము లేదు. నాలుగు, ఆత్మ దేహము కాదు. ఐదు, దేహము నశిస్తుంది కానీ ఆత్మ నశించదు. ఈ ముఖ్య సూత్రాలు మొట్టమొదటిగా వివరించాడు పరమాత్మ. ఈ సూత్రాలను అవగాహన చేసుకుంటే జీవుడికి దుఃఖము అనేది ఉండదు. తన మరణము గురించి కానీ ఎదుటివారి మరణము గురించి కానీ బాధపడడు, శోకించడు. ప్రస్తుతము అర్జునుడు చేస్తున్న పని అదే. ఈ సూత్రము తనకే కాదు, అర్జునుడికే కాదు, అందరికీ వర్తిస్తుంది అని చెప్పాడు కృష్ణుడు. ఈ మొదటి పాఠంలోనే మనకు ఆత్మజ్ఞానము గురించి అవగాహన కల్పించాడు పరమాత్మ. ఆత్మ సత్యము. సత్యము అంటే ఎప్పటికీ మూడు కాలములలో మార్పు లేకుండా ఉండేది, మార్పుకు లోనయ్యేది కాదు. నేను, నీవు, అందరూ లేను అనే స్థితిలో ఎల్లప్పుడూ లేము. అందరము ఇదివరకు ఉన్నాము, ఇప్పుడు ఉంటున్నాము, ఇక ముందు ఉంటాము. కేవలం ఈ శరీరాలు మాత్రమే మారుతూ ఉంటాయి. నీ చేత చంపబడతారు అని నీవు అనుకుంటున్న ఈ రాజులందరూ కృష్ణ అర్జున ఇదివరకు ఉన్నారు, ఇక ముందు ఉంటారు. ఆ మాటకొస్తే ఎల్లప్పుడూ ఉన్నారు, ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటారు. కాకపోతే ఆత్మస్వరూపంలో ఉంటారు. శరీరాలను దుస్తులు మార్చినట్టు మారుస్తుంటారు. అర్జున, ఈ దేహము లేకుండా పోయినా నీవు నేను అందరము ఉంటాము. ఈ పేర్లు రూపములు అన్నీ నిజము కాదు. కాబట్టి ఈ రోజు ఉండి రేపు ఉండని ఈ శరీరాల గురించి చింతించటము అవివేకము అని కృష్ణ పరమాత్మ అర్జునునితో చెప్పారు. పదమూడవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.